హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే డీడీఓలు ఉద్యోగ పెన్షన్ల బిల్లులు అప్లోడ్ చేయడం అయితే అయిపోయింది. సో తర్వాత ఎస్టీఓలు కూడా వాటిని అప్రూవల్ అయితే చేసేసారు. ఇక ప్రజెంట్ అప్డేట్ ఏంటంటే ఏప్రిల్ ఒకటో తేదీన ఆర్బీఐ నిర్వహించబోయే బాండ్ల వేలంలో, సెక్యూరిటీస్ బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలకైతే ఇంటెంట్ పెట్టిందండి ఏపీ ప్రభుత్వము. ఈ నిధులు అయితే ఒకటో తేదీన నిధుల రాక. ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గమనిక ఏంటంటే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి యొక్క పే స్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్స్ డౌన్లోడ్ చేయాలి. పే స్లిప్ డౌన్లోడ్ విధానం: సో నిధి యాప్ లేదా గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో నిధి వెబ్సైట్ని ఓపెన్ చేయండి. లాగిన్ పేజీలో సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. లాగిన్ అయిన తర్వాత Employees డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు పే స్లిప్స్ సెలెక్ట్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇదే process. C F M S I D, password, pay slips అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డౌన్లోడ్ చేసిన పే స్లిప్లో మీ యొక్క వివరాలు, స్పోర్ట్స్ వివరాలు, అలాగే ఎర్నింగ్స్, డిడక్షన్స్ అన్నీ కూడా చెక్ చేయండి. పెన్షనర్స్ కూడా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. సో మార్చి నెల పెన్షన్ వివరాలు సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్డేటు. మార్చి నెల పెన్షన్కు సంబంధించిన వివరాలను సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లోని పే స్లిప్స్ విభాగంలో ఉంచారు. పెన్షనర్లు తమ ఖాతాలో లాగిన్ అయ్యి ఈ వివరాలను అయితే పరిశీలించుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా ఫామ్ సిక్స్టీన్ ఆధారంగా IT income tax లెక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ వివరాలను పరిశీలిస్తే కొన్ని ముఖ్యమైన అంశాలను గమనించవచ్చు. ఒకటవది, మార్చి నెల పెన్షన్ లెక్కింపు విధానము. మార్చి నెల పెన్షన్ మొత్తాన్ని పన్నెండు నెలలకు పెంచి మొత్తం ఆర్థిక సంవత్సరానికి IT లెక్కను అంచనా వేయడం జరిగింది. ఈ లెక్కను ఈ లెక్కింపుని పాత విధానంలో ఓల్డ్ రిజిమ్ గణన చేసి పెన్షనర్లపై పన్ను భారం అంచనా వేశారు. ఇక రెండవ విధానము ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ విధానము. ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ కింద పెన్షనర్లు చెల్లించవలసిన పన్నును చూపించారు. అందరూ డిఫాల్ట్గా న్యూ రిజియంలోకి వెళ్ళినా ఇక్కడ మాత్రం పాత విధానాన్ని అనుసరించి పన్నును లెక్కించారు. ఇది ఇన్కరెక్ట్ క్యాల్కులేషన్ కావచ్చు, కాబట్టి అవసరమైన మార్పులు చేసుకునేందుకు పన్ను చెల్లింపుదారులు జాగ్రత్త వహించాలి.
మూడవది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆదాయపు పన్ను మినహాయింపులు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర బడ్జెట్ ప్రకారం వార్షిక ఆదాయం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపు ఉన్నవారు పెన్షనర్లు ఆదాయపు పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. అయితే సిఎఫ్ఎంఎస్లో చూపించినట్టుగా IT deduction వివరాల్లో ఈ మార్పులు ప్రతిఫలించాయా లేదా అన్నది పరిశీలించుకోవాలి. ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అనే వైటీడీ లెక్కింపు విశ్లేషణ. ఈ ఆర్థిక సంవత్సరానికి ఇది తొలి నెల కావున రెండో భాగంలో వైటీడీ వివరాలను పరిశీలించవచ్చు. ప్రస్తుతం ఒక నెలకు సంబంధించి వార్షిక లావాదేవీ వివరాలను మాత్రమే ప్రదర్శించారు. పెన్షనర్లు తమ గత సంవత్సరపు పెన్షన్ లెక్కింపులు, పన్ను కట్టుబాట్లను గమనించి అవసరమైన సవరింపులు చేసుకోవచ్చు. పెన్షనర్లు ఏం చేయాలి అంటే సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి పేస్లిప్స్ విభాగంలో వివరాలను తనిఖీ చేసుకోవాలి. IT లెక్కింపు ఓల్డ్ రీజియన్లో చూపిస్తున్నందున తమ ఆదాయపు పన్ను విధానాన్ని సరైన విధంగా మార్చుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మినహాయింపులను పొందేందుకు తగిన మార్పులు చేసుకోవాలి. వైటీడీ లెక్కలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది పరిశీలించి ఏమైనా లోపాలు ఉంటే సంబంధిత అధికారులను అయితే సంప్రదించాలి. సో ఇది పెన్షన్లకు సంబంధించి పేస్లిప్స్ అప్డేట్ అండి. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోగలరు. ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు: Kovvur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam district police department, ఇక Nellore education department, Madakasira animal husbandry, Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. S D O గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ట్రెజరీ పరిధిలో బిల్లులు అయితే అతి తక్కువ బిల్లులు మాత్రమే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. సో చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఈ యొక్క బిల్ not approval బిల్లులన్నీ కూడా ఇవాళ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. సో ఇటువంటి బిల్లులన్నీ రేపటికల్లా ఈ కుబేర్ చేరుకునే అవకాశం ఉంది. ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు భారీగా జమ అవుతున్నట్టుగా సమాచారము. సో ఈ విధంగా అయితే బిల్లుల ప్రాసెస్ ఉంటుంది. సో బిల్లుల ప్రాసెసింగ్ అనేది అనేక అంశాలపై, అంటే ఈ విధంగా batch number allotment, e Kuber stage, green green channel అని చెప్పేసి ఈ విధంగా ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లో పూర్తయితే కొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి కొద్దిగా ఓపికగా అయితే ఉండాలి. ఇక డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj department, water resource department, commercial tax department, గ్రామ వార్డు సచివాలయ Employees కి ముందుగా జమ కానున్నాయి. ఇక ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు చూసుకున్నట్లయితే డిటిఓ శ్రీకాకుళము, D T O Visakhapatnam, D T O Paschima Godavari, D T O Vijayawada, D T O Narasaraopet, A T O Narasaraopet, D T O Guntur, అలాగే డిటిఓ అనంతపురము, ఇకపోతే డిటిఓ చిత్తూరు, డిటిఓ తూర్పుగోదావరి, D T O Prakasam, D T O Nellore, D T O Kurnool, D T O Kadapa, Chittoor తదితర ట్రెజరీ పరిధిలో అయితే ముందుగా జీతాలు అయితే పెన్షన్ జమ కాబోతున్నాయి. ఇక జీతాల చెల్లింపుల విడుదల తేదీలండి. ఒకటో తేదీనే ఏప్రిల్ ఒకటో తేదీ మంగళవారం కావున జీతాలు జమ అయ్యే అవకాశము ఎక్కువగానే ఉంది. రెండవ తేదీ బుధవారం కావడంతో సో జీతాల జమ ప్రక్రియ వేగవంతంగా అయితే పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే ఆర్బీఐ నిధులు కూడా బుధవారం వరకు మన చేరుకుంటాయి కాబట్టి, ఇకపోతే మూడవ తేదీ గురువారం ఇక మిగిలిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి జీతాలు పెన్షన్లు యథావిధిగా పూర్తి కావడము, రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ కార్యక్రమం పూర్తి అవడం అయితే జరుగుతుంది. ఇక ఇదివరకే పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష యందు ఉన్నటువంటి ఎంఐఎస్, సిఆర్ఎంఎన్టీ, అలాగే data E O, I A R T, computer operator ఇతర సిబ్బందికి శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయి. సంతోషంలో ఉద్యోగులు. సో ఇది ఫ్రెండ్స్ ఉద్యోగ పెన్షన్ల యొక్క జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగ పెన్షన్లకు మార్చి నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో అటువంటి వీడియోస్ కావాలనుకున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వరకు వీడియోస్ అయితే వస్తాయి. సో మీరు కనుక బిల్ పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి మీ పేమెంట్ స్టేటస్ని. Thank you for watching this video.